ప్రబోదయం అందరికి ప్రైజ్ అంది భవన్నారా నిద్యను వాగ్దానము రోగిల్ రాష్ట్ర పత్రిక ఎంత అధ్యాయము ముప్పై ఏడో అయినను మనల్ని ప్రేమించువాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము కాల సమయంలోనే దేవుడు మనకి మంచి వాగ్దానం ద్వారా యువతికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారండి మనం చాలా సార్లు అనుకుంటూ ఉంటాం నా పరిస్థితులు బట్టి నా స్థితిగతులు బట్టి నేను విజయం పొందుకోలేము నాకు నా జీవితం వెళ్తేనేమో నా బ్రతుకులోనే ఆశీర్వాదం ఉండదేమో నా జీవితంలోనే నేను వెళ్ళవలసిన గమ్యాన్ని చేరుకోలేనేమో అని మనము అనుకుంటూ ఉంటాం కానీ దేని వాటాలు ఏం చెప్తున్నాయంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారండి ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి దేవుడంట అత్యధికమైన అధికమైన విజయం మనం పొందేలా దేవుడు అండి దేవుడు మనం ప్రేమిస్తే చాలా అండి మనకి ఆయన ఆయన ప్రేమిస్తే ఇంక మనకి ఏది అవసరం లేదు ఎందుకంటే లోకంలోని అందరికన్నా దేవుడు మనకు ముఖ్యం మనుషులందరికన్నా కూడా మనుషుల దయ ఉండాలి దేవుని దయ ఉండాలి కానీ దేవుడి దయ మనకి ప్రాముఖ్యం కాబట్టి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి అత్యధికమైన నృత్యంతో దేవుని నింపాలు ఆశపడుతున్నాను కాబట్టి నీవేం అంటే నీ జీవితాన్ని ఆశాన్ని ఆయన చేతులు పెడితే చాలండి దేవుడు మనల్ని ఆస్వాదకరంగా చేస్తారు గొప్ప వాళ్ళని మనం ప్రార్థన చేసుకున్నాం జిమ్ గల దేవుడా సజిం గల దేవుడా కొందనాలు చేస్తున్నాం అయ్యా మేము మమ్మల్ని ప్రేమిస్తున్నారు అందుబాటు మీకు కొందనాలు చదువుతున్నాం మా జీవితాన్ని మీ చేతిగా అప్పగిస్తున్నాం తండ్రి అయ్యా ఆధ్యాత్మికమైన అయ్యా తన గొప్ప విజయంతో మేము పొందుకొని జీవించే బాధ్యత వేడుకుంటాం నా శ్రణి వచ్చిన తండ్రి